అమృతాభిధానమసి హస్తో ప్రక్షాళయామి ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఉత్తరాపోషం సమర్పయామి. పాదౌ ప్రక్షాళయామి.
అందరూ కూడా అక్షతలు పట్టుకోండి, ఆ గణపతి దగ్గర వేయండి.
తాంబూలం
తాంబూలం భోగే ఫలేస్త కర్పూర హిరణాగవల్లే దిలైర్గితో
సచూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
మహాగణాధిపతయే నమః. ముఖశుద్ధ్యర్థం తాంబూలం సమర్పయామి.
మళ్ళీ తమలపాకుతోటి గణపతికి నీళ్ళు చూపించి దగ్గర పెట్టేసండి.
తాంబూలం.
అందరూ కూడా ఆ మట్టి దీపాన్ని గణపతికి చూపించండి. బాగా గట్టి మేడం.
ఓం వికటోత్కట సుందరదంతి ముఖం భుజగేంద్ర సుసర్పగదాభరణం గజనీల గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం సురసుర గణపతి సుందర కేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖవక్త్రం గిరిజాపుత్రం గణగుణమిశ్రం గణపతి విసప్రియం కరధృతపరసంతం గణపాణిం కబలిత పద్మరుచం. మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజ గజకర్ణికా
వికటో విఘ్నరాజో గణాధిపః
శోభకేతరగణాధ్యక్ష పాలచంద్రో గజాననః
వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కంధపూర్వజః.
షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి
విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా.
సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్య సర్వజాగతే
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.
తన్నో దంతః ప్రచోదయాత్. మహాగణాధిపతయే నమః.
అందరూ కూడా మనస్సులో గణపతికి ప్రదక్షిణ చేస్తున్నట్టుగా
భావన చేసుకోండి. యాని కాని పాపాని జన్మాంతరకృతాని చ సర్వకార్యేషు సర్వదా.
సర్వకార్యేషు సర్వదా.
అందరూ కూడా మీరు జరిగేటువంటి కార్యాలన్నీ కూడా దిగ్విజయంగా జరగాలని చెప్పి నమస్కరించుకుని అక్షతలు గణపతికి సమర్పించండి.
మహాగణాధిపతయే నమః. పునః పూజాం చ కరిష్యే. తత్రమాచ్ఛాదయామి, చామరేణ నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, వాద్యం ఘోషయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, రథానారోహయామి, మూషికానారోహయామి, సమస్త రాజోపచార దేవోపచార భక్తోపచార శక్త్యోపచార పూజాం సమర్పయామి.
మగవారు అక్షతలు పట్టుకోండి, ఆడవాళ్ళ చేతిలో నీళ్లు వేయండి. చెప్పండి, మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం గణా.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం.
ఒక చిన్న విజ్ఞప్తి అండి, ఇంట్లో మీరు ఎలా అయితే సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని చేసుకుంటారో దానికన్నా ఇంకా బాగా చేద్దామని సంకల్పించుకున్నాం. ఎందుకంటే ఇక్కడ ఆలయ కమిటీ సభ్యులు ఉండేటువంటి యొక్క శ్రీనివాస్ గారు ఇంకా ఇత్యాది వాళ్ళు ఎవరైనా కూడా ఏది లోపం లేకుండా ప్రసాదం కానీ హారతి కానీ మీకు సంబంధించిన ఏది లోపం లేకుండా ఏర్పాటు చేశారు. మీరందరూ అన్నీ ఏర్పాటు చేశారు కాబట్టి ఏదైనా కొంచెం ఇది పెడదాం అది పెడదామన్నా కాదు, అన్నీ పెడదామని చెప్పి ఏది లోపం లేకుండా అన్నీ మీ దగ్గర పెట్టడం జరిగింది. కాబట్టి అన్నీ మీకు ఆయన సమకూర్చారు. కాబట్టి మీరు తిరిగి ఏమి ఇవ్వాలి స్వామి వారికి అంటే భక్తి శ్రద్ధ. కొంచెం భక్తిగా శ్రద్ధగా వెనకాల కొంతమంది మాట్లాడుతున్నారు, అలా మాట్లాడకుండా భక్తిగా శ్రద్ధగా చేసుకుంటూ ఉండండి కార్యక్రమాన్ని. ఆ మీ దగ్గర ఏదైతే రక్షాబంధనాలు ఉన్నాయో ఆ